లిచే అంటే పాలు, కాబ్రా అంటే మేక. సో లిచే దే కాబ్రా అంటే స్పానిష్లో ఏంటంటే మేక పాలు అనేసి వస్తుంది. నేను ఎవ్రీ టైం ఇక్కడే పాలు తీసుకెళ్తా, కానీ మేకపాలు ఎప్పుడూ అబ్జర్వ్ చేయలే. ఈరోజు చూసి షాక్ అయ్యా. అంటే మేకపాల కాస్ట్ వచ్చేసి ఎలా ఉంటుంది అని చూస్తే ఏంటంటే వన్ పాయింట్ ఎయిట్ సెవెన్ యూరోకి వన్ లీటర్ అనేసి ఉంది. సో ఇంచుమించు వన్ సిక్స్టీ రూపీస్ అన్నమాట. కానీ మేము ఏంటంటే ఇక్కడ గేదె పాలు లేదా ఆవు పాలు ఇవి ఎక్కువగా మేము తీసుకెళ్తూ ఉంటాం. ఇవేంటంటే సెమీ స్కిమ్డ్ మిల్క్, వేరే ఫ్రెష్ మిల్క్ కూడా ఉంటాయి, కానీ మేము ఇవే సెమీ స్కిమ్డే ప్రిఫర్ చేస్తాం. ఇవేంటంటే మనము తీసుకెళ్ళి ఇంట్లో నార్మల్గా పెట్టేయచ్చు స్టాక్ కింద. తర్వాత ఎప్పుడైనా ఓపెన్ చేసామంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం, ఒక టూ త్రీ డేస్లో ఫినిష్ చేస్తాం అన్నమాట. సో ఈ ఆవు లేదా గేదె పాలు ఏంటంటే మోడరేట్ ప్రైస్లో ఉంటాయి, అంటే డిపెండింగ్ ఆన్ బ్రాండ్ అనమాట. ఒక లీటర్ వచ్చేసి దాదాపు ఫిఫ్టీ రూపీస్ నుంచి నీకు వేరియేషన్ ఉంటుంది, అంటే వన్ ట్వంటీ రూపీస్ వరకు ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.